నేను ఈరోజు మన
నాకు కొంచెము చర్మరోగం కూడా ఉండే.
ఒక నిమిషం జంగన్న. నేను ఈరోజు మీకు మన సంస్థ ద్వారా అద్భుతమైన వ్యక్తిని పరిచయం చేయబోతున్నా. ఈయన పేరు జంగన్న. మా సంస్థకి అంటే మన ఆయుర్వేదానికి గర్వకారణం ఈ మనిషి. ఎందుకు గర్వకారణం అంటే ఈరోజు ఈయన దాదాపు 10 సంవత్సరాల పైనుంచి, అంటే 10 సంవత్సరాల పైనుంచి ఏకదాటిగా ఈయన మన కస్టమర్గా వస్తూ రకరకాల మనుషుల్ని సర్వ రోగాల నుంచి కాపాడిండి ఈయన. అయితే ఈ అద్భుతమైన యొక్క ఆ వ్యక్తి యొక్క విశ్లేషణని ఈరోజు మనం తీసుకుందాం. ఇది ఫస్ట్ టైం నేను ఇతన్ని రికార్డింగ్ చేయడం జరుగుతుంది. అయితే జంగన్న, నువ్వు మన సంస్థలో వాడిన సిద్ధి గుటికలు కానీ, సంజీవిని గుటికలు కానీ, త్రిఫలా చూర్ణం కానీ, ఇంకా పలు రకాల మనుషులు నువ్వు పంపించిన మనుషులు ఎట్లాగా లాభపడ్డారు, నువ్వు ఎట్లా లాభపడ్డావు, దీని ద్వారా నీకు కలిగిన ఫలితాలు చెప్పు జంగన్న. అయితే సిద్ధి గుట్కల గురించి వాడినప్పుడు నీకు జరిగిన లాభం చెప్పవా?
అయితే సిద్ధి గుంటలు పోయినప్పుడు నాకు కొంచెం హెడేక్ ఉండే ఒకటి, లైట్గా ఈ చర్మరోగం అనేది ఉండే.
ఓకే.
లైట్గా ఏదన్నా ఇట్లా కురుపులు కానీ ఇట్లా గిచ్చినట్టు ఏదో కొద్దిగా చర్మరోగం అనేది ఉండే.
ఓకే.
క్లియర్ అయిపోయింది.
ఓకే.
సంజీవిని గుటికలు వాడిన.
అయితే ఈ సిద్ధి గుట్కలు ఎన్ని సంవత్సరాల నుంచి నువ్వు వాడుతూ ఉన్నావు జంగన్న? అంటే మన దాంట్లో అప్పుడప్పుడు నువ్వు వాడే అప్పుడప్పుడు అట్లా ఎన్ని సంవత్సరాల నుంచి నీకు ఐడియా ఉంది?
లేదంటే సంవత్సరానికి ఒకసారి ఒక 10 గోళీలు అట్లా. ఒక మా పిల్లలకు బాగాలేకపోయినా, మళ్ళా మా భార్యకు కొంచెము కడుపులో కొద్దిగా ఇన్ఫెక్షన్ లాగా అయ్యి, ఈ కొద్దిగా ఈ అదేంది ఈ కడుపులో ఏదో బిగ్గర అయినట్టు అట్లా ఇట్లా ఉన్నప్పుడు కొంచెము ఆ చేను కాడ బాగా అలసిపోయినప్పుడు ఏదైనా జ్వరం వచ్చి అడ్డం పడ్డప్పుడు కూడా ఆ ట్యాబ్లెట్ వేసుకుంటుంది, ఆమె కూడా రిలీఫ్ ఉంటుంది.
జ్వరాలు. ఓకే. ఇప్పుడు దీంతో పాటు ఇంగ్లీష్ మందులు వాడే అనుభవం ఉందా? వేసుకోవచ్చా? సిద్ధి గుట్కా వేసుకొని ఇంగ్లీష్ మందులు కూడా వేసుకోవచ్చా?
వేసుకోవచ్చు, కానీ మాకు ఇది వేసుకున్నామంటే అది అవసరమే పడలేదు అసలు.
Very good. అయితే సంజీవిని గుట్కలు గురించి చెప్పవా, పిల్లల నుంచి పెద్దల దాకా మీరు వాడినప్పుడు?
సంజీవిని గుటకలు సార్ నేను కొన్ని వాడినా మా చుట్టాలకైతే ఎవరెవరికి ఏం రోగాలున్నా ఈ గోళీల గురించి చెప్పి పంపించిన వాళ్ళు సంతోషపడ్డారు. వాళ్ళు వాళ్ళ చుట్టాలకు కూడా చెప్పుకున్నారు.
అయితే ఒకప్పుడు పైల్స్ మీద దీని ప్రభావం ఎట్లాగుండే జంగన్న?
నేను సార్ నేను ఇద్దరు ముగ్గురికి ఇప్పించిన, ఇద్దరు ముగ్గురికి తక్కువైందని చెప్పారు.
ఓకే, వెరీ గుడ్. త్రిఫలా చూర్ణం?
త్రిఫల చూర్ణం అయితే మన ఎట్లా ఉంటుందంటే, మనం ఇప్పుడు వేరే అప్పుడు జ్వరం వచ్చినప్పుడు హాస్పిటల్కి పోతాం కదా, వాడు ట్రీట్మెంట్ ఇచ్చినాక మాకు కొంచెం రిలీఫ్ అయినాకనే ఇంటికి పంపిస్తాడు కదా, అది కొంచెం తాగితే అంత రిలీఫ్ అవుతుంది ఒక గంట సేపు అట్లా.
ఓకే. రోజు వాడితే ఎట్లాగుంది?
రోజు వాడితే ఇంకా సూపర్ ఉంటుంది సార్, ఓపిక లేక వాడడం కానీ సూపర్ ఉంటుంది.
<laughs> ఈ బయట వాటి మందులతో మన సంస్థ మందులతో నీకు కనిపించిన తేడా? అంటే బయట మందులు
ఇప్పుడు బయట మందులు వాడితే ఎవరైనా చెప్తారు సార్, ఏంది బయట మందు ఇంగ్లీష్ మందులు వాడితే ఏమన్నా ఎఫెక్ట్ అయితే ఏదైతే ఇదైతే అని. దీని గురించి అయితే మనకు అందులో భూమి మీద ఉన్న చెట్లే కనుక సంతోషంగా వాడవచ్చు. అది ఎన్ని రోజులున్నా ఏ ప్రాబ్లం లేదు. నేనైతే వాడుతున్నా.
Thank you జంగన్న. అయితే మన వాళ్ళకి ఇచ్చే సందేశం ఏముంది అంటే, మీరు సమాజానికి ఇచ్చే సందేశం, ఎందుకు ఈ మాట అడుగుతున్నా అంటే, ఇప్పటిదాకా నాకు మీ నుంచి అంటే దాదాపు నాకు తెలిసి ఒక 10 నుంచి 15 మంది పైన మీరు పంపించడం జరిగింది. మీరు మన సంస్థలో మొట్టమొదటి వ్యక్తి అంతమందిని పంపించి అంతమందిని బాగు చేయడం. ఇది మీరు చేసిన మేలు, ఒకరికి పుణ్యం. అయితే సమాజానికి మీరు ఏం చెప్పదలుచుకున్నారు మన సంస్థ ద్వారా?
సార్, ప్రతి ఒక్కరూ వాడాలి. ఇంకోటి వాడాలి, వాడి నీకు అది కాదనే విషయం అనేది అయితే లేదు నీ దగ్గర.
ఓకే.
అది కాళ్ళు ఇది పోదు అనే విషయం అయితే లేదు. క్లియర్ కట్గా తెలుసుకొని ఆ రోగం అనేది తీసుకుంటే మటుకు. ఇవాళ కూడా మా బాబుని తోలుకోకొచ్చిన, మా బాబును పంపించి మందులు తీసుకుపోతున్నా.
ఓకే.
నీవు ఈ అడ్డమైన హాస్పిటల్లో పూర్తి పోయి లక్షలు లక్షలు ఖర్చు పెట్టుకునే బదులు చిన్నగా ఉండగానే దాన్ని తుంచేసుకుంటే ఏ ప్రాబ్లం రాదు.
ఓకే, సంతోషం జంగన్న, thank you.